తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Bharatiya Janata Party Telangana రాష్ట్ర పార్టీ చేపట్టిన బైక్ ర్యాలీలో భాగంగా ఈరోజు etela rajender Devarakadra నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రాముఖ్యత గల కురుమూర్తి దేవాలయాన్ని సందర్శించుకున్నారు. ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన అంతమొందించడమే లక్ష్యంగా తమ యాత్ర సాగుతుందని చెప్పారు. పల్లె పల్లెన తిరుగుతూ పల్లెల్లో ఉన్న గోసను తెలుసుకొని వాటికి పరిష్కార మార్గం అందించడంతో పాటు బీజేపీ మాత్రమే వీటికి భరోసా కల్పించగలదు అనే నమ్మకాన్ని ప్రజల్లో కల్పించడం ద్వారా బీజేపీని రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేస్తామని ఆయన అన్నారు. కేసీఆర్ మీద పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని మరోమారు ఆయన ఉద్ఘాటించారు.
శాతం విశ్వసిస్తారు. ఎందుకంటే ఈ దుర్మార్గపు పాలన అంతం కావాలంటే, కేసీఆర్ లాంటి నిరంకుశ పాలన అంతం కావాలంటే కొట్టగలేటోడు ఎవరో ఉండాలి కదా. నేను ఇరవై ఏళ్ళు ఆయన అడుగులో అడుగు వేసి నడిచినోడిని. ఆయన బలమేందో, ఆయన బలహీనతలేందో, ఆయన స్ట్రాటజీ ఏందో, ఆయన కథ ఏందో అన్నీ తెలిసినవాని కాబట్టి మా పార్టీ కనుక ఒకసారి ఆదేశిస్తే, మొన్న హుజురాబాద్ ఏం చేసినా మీరు చూసిండ్రు, ఆరు వందల కోట్ల రూపాయల అక్రమ సంపాదన ఖర్చు పెట్టి రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన దళిత బంధు స్కీమును జమ్మికుంట గడ్డ మీద ప్రకటించి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల దళిత బంధు ఇంటింటి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి మొత్తం రాత్రి రాత్రి మిషన్లు పెట్టి రోడ్లేసి మోరీలు కట్టి కుల సంఘాల భవనాలు కట్టి కుల సంఘాలకు పైసలు ఇచ్చి వాళ్ళు ఎన్నెన్ని చేసినా మీరు చూసిండ్రు. ఇన్ని చేసినా కూడా ఏం ఏం గెలిచింది అక్కడ? తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం గెలిచింది, ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది. దాన్ని నమ్ముకున్న etela rajender గెలిచిండు, భారతీయ జనతా పార్టీ గెలిచింది తప్ప కేసీఆర్ గెలవలేదు. నేను రా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రాబోయే కాలంలో ఎవరు ఎమ్మెల్యేలు ఏ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినా తప్పకుండా మాలాంటి వాళ్ళు మేము ముందుంటాం. హుజురాబాద్లో ఏ ఎక్స్పెరిమెంట్ తోటి అయితే భారతీయ జనతా పార్టీని గెలిపించినామో, ఏ వ్యూహం ఏ స్ట్రాటజీ తోటి అయితే మేము గెలిపించుకున్నామో రాబోయే కాలంలో అన్నింటిలో కూడా మేమే ఉంటాం, తప్పకుండా గెలిచేస్తాం. మీరు చూస్తూ ఉంటారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.